Karthika మాసం మొదలు కాగానే గుర్తుకు వచ్చేది ayyappa దీక్ష. ఎంతో కఠోర నియమాలతో చేపట్టేదే ayyappa దీక్ష. శరణం శరణం అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో చేసే దీక్ష ayyappa దీక్ష. అనేక నియమ నిబంధనలతో కేరళలోని శబరిమలకి పద్దెనిమిది కొండలు, పద్దెనిమిది మెట్లపై అధిష్ఠించి కూర్చున్న ధర్మశాస్త్ర ayyappa swamy వారి దీక్ష కార్తీక మాసంలో ప్రారంభమవుతుంది. కొందరు స్వాములు దీక్ష చేపట్టిన నాటి నుంచి నలభై ఒక్క రోజుల పాటు శబరిమలైకి పాదయాత్ర చేసి స్వామిని దర్శించుకుంటారు. ayyappa swamy దర్శనం కోసం వచ్చే bhaktulu మండల కాలం పాటు అంటే నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. మాలాధారణ చేసిన స్వాములు నలభై ఒక్క రోజుల పాటు అత్యంత నియమ నిష్టలతో ayyappaను పూజిస్తారు. కార్తీక మాసంలో bhaktulu ayyappa మాల ధరించి మకర సంక్రాంతి వరకు నియమ నిష్టలతో కఠిన దీక్షలను చేస్తారు. సంక్రాంతి రోజు మకర జ్యోతిని దర్శించుకొని మాలను శబరి ఆలయంలో స్వామి సన్నిధిలో తొలగించి వస్తారు. కానీ ఈ మాలను ధరించినన్ని రోజులు ఎంతో నియమ నిష్టలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇలా కఠిన నియమాలతో ఆచరించే ayyappa swamy దీక్ష ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించడమే కాకుండా ఆరోగ్యాన్ని సైతం పెంపొందిస్తుంది. దీక్షాకాలంలో ఆచరించే నియమనిష్టలతో ayyappa మాలను ధరించే స్వాములకు లభించే ఆరోగ్య ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. ayyappa మాల ధరించిన bhaktulu అందరూ వేకువజామున నిద్రలేచి చన్నీటి స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తుంటారు. ఇలా చన్నీటితో స్నానం చేయడం వల్ల మనసు తేలికగా ఉండి భక్తిపై ఏకాగ్రత పెరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో ఆలోచనలతో ఒత్తిడికి గురైన మన మెదడుని సైతం స్నానంతో చల్లబరుస్తుంది. అంతేకాకుండా దీక్షను ధరించిన వారు ప్రతిరోజు మితంగా ఆహారం తీసుకుంటారు. మాలలు ధరించిన వారు తినే ఆహారంలో మసాలా దినుసులు ఉపయోగించకపోవడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవు. ayyappa మాల ధరించిన అన్ని రోజులు చెప్పులు లేకుండా నడవడం ద్వారా పాదాలు ఒత్తిడికి గురై రక్త ప్రసరణ, హృదయ స్పందన రేటు మెరుగుపడుతుంది. దీక్షను చేపట్టి bhaktulu పట్టు పరుపులపై కాకుండా కఠిన నేలపై నిద్రిస్తుంటారు. ఇలా కటిక నేలపై పడుకోవడం ద్వారా రక్త ప్రసరణ జరగడంతో పాటు మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే భూమిలో కలిగే శక్తి మార్పిడి వల్ల మన శరీరానికి శక్తిని కలిగిస్తుంది. మాల ధరించిన స్వాములు రెండు కనుబొమ్మల మధ్య చందనం తిలకంగా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం ద్వారా ఇతరుల దృష్టి మనపై కేంద్రీకృతమవదు. ayyappa మాల ధరించిన వారు నల్లటి దుస్తులను ధరిస్తారు. సాధారణంగా మాలను చలికాలంలో ధరించడం వల్ల వేడిని గ్రహించి శరీరానికి రక్షణ కల్పిస్తుంది. అంతేకాకుండా శబరిమల యాత్రకు అడవులలో ప్రయాణం చేయడం వల్ల అడవి జంతువుల నుంచి నలుపు రంగు మనకు రక్షణగా ఉండటం వల్ల మాలను ధరించే వారు నలుపు రంగు దుస్తులను ధరిస్తారు. ఈ విధంగా ayyappa మాల ధరించిన వారికి దేవుడి అనుగ్రహం కలగడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందవచ్చు. శనీశ్వరుడికి నల్లని రంగు అంటే అత్యంత ఇష్టం. ఆ రంగు బట్టలను ధరించడం ద్వారా శనిదేవుడు హాని కలిగించడు. ayyappa swamy తన భక్తులను కాపాడటానికి నల్లని రంగు దుస్తులు ధరించమని చెప్పాడని అందుకే ayyappa స్వాములు నల్లటి దుస్తులు ధరిస్తారని చెబుతుంటారు.